విచిత్రమైన ఆహారపు అలవాట్లు, పదునైన వ్యూహాలు, మూఢనమ్మకాలు, చనిపోయే వరకు అధికారంలో ఉండాలనే కోరిక కొందరు నియంతల లక్షణాలు. నియంతలు తమ చుట్టూ ఉన్న సొంత వాళ్ల విషయంలోనే భయపడుతుంటారు. కానీ ఇందులో మరో నిజమేమిటంటే ప్రతి నియంతకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఒక నిర్దిష్ట సమయం తర్వాత నియంత పతనం ఖాయం. చైనాకు చెందిన మావో, పాకిస్తాన్కి చెందిన జియా ఉల్ హక్, ఇరాక్లో సద్దాం హుస్సేన్, లిబియా నియంత కల్నల్ గడాఫీ, యుగాండాకి చెందిన ఈది అమీన్, ఇలా ప్రపంచంలో ఎందరో నియంతలున్నారు. రొమేనియా నియంత నికోలస్ చాచెస్కు చనిపోయి చాలా కాలమైనా అక్కడి ప్రజలు తమ నీడను చూసి ఇప్పటికీ భయపడుతుంటారు. తమను ఎవరైనా వెంబడిస్తున్నారా అని ప్రజలు వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటారు. పార్కులో నడుస్తూ కూడా ఎవరైనా బెంచ్ మీద కూర్చుని ముఖానికి న్యూస్ పేపర్ అడ్డు పెట్టుకుని తమను గమనిస్తున్నారా? ఒకవేళ ఎవరైనా న్యూస్ పేపర్ చదువుతున్నా దానికి ఏదైనా రంధ్రం ఉందా, అందులో నుంచి తమను గమనిస్తున్నారా అని చూసుకుంటూ ఉంటారు. రొమేనియాలో నియంతృత్వం నాటి రోజులలో ప్రజలు నిత్యం నిఘాలోనే.